సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ రెండు వేల ఇరవై ఆరు ఒకటి యాభై కిలోమీటర్ రేంజ్, స్మార్ట్ ఫాస్ట్ ఛార్జింగ్, భవిష్యత్ దృష్టి డిజైన్ ఆవిష్కరణ. సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ రెండు వేల ఇరవై ఆరు. టెక్ ప్రేమికులు మరియు గ్లోబల్ ఈవీ మార్కెట్ను ఆశ్చర్యపరిచే విధంగా సామ్‌సంగ్ ఇప్పుడు అధికారికంగా ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ రెండు వేల ఇరవై ఆరు అనే ఈ కొత్త తరం ఈ బైక్ సామ్‌సంగ్ యొక్క అత్యాధునిక సాంకేతికతను ప్రీమియం డిజైన్తో కలిపి రూపొందించబడింది. ఇది పర్ఫార్మెన్స్, రేంజ్ మరియు స్మార్ట్ కనెక్టివిటీ మధ్య సరైన సమతుల్యతను కల్పిస్తుంది. నూట యాభై కిలోమీటర్ల వరకు రైడింగ్ రేంజ్, ఏఐ ఆధారిత ఫీచర్లు మరియు అల్ట్రాఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీతో కూడిన ఈ సైకిల్ వ్యక్తిగత స్మార్ట్ ట్రాన్స్పోర్టేషన్లో కొత్త దశను సూచిస్తుంది. శక్తివంతమైన పనితీరు, విస్తరించిన రేంజ్. సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ రెండు వేల ఇరవై ఆరు గుండె భాగంలో సామ్‌సంగ్ రూపొందించిన లిథియం-అయాన్ సాలిడ్ స్టేట్ బ్యాటరీ ఉంది. ఈ అధునాతన బ్యాటరీ ఒక్కసారి ఛార్జ్ చేసినప్పుడు నూట యాభై కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యాన్ని ఇస్తుంది. ఐదు వందలు W brushless electric motor soft acceleration, ఎత్తైన రోడ్లపై సులభమైన ఎక్కడం మరియు శబ్దరహిత రైడింగ్ అనుభవాన్ని అందిస్తుంది. రైడర్లు తమ అవసరాలను బట్టి ఎకో, నార్మల్, స్పోర్ట్ మోడ్ల మధ్య స్విచ్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫాస్ట్ ఛార్జింగ్ technology. సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్లో అత్యంత ఆకర్షణీయమైన అంశం దాని స్మార్ట్ ఫాస్ట్ ఛార్జింగ్ సిస్టమ్. ఇది కేవలం ముప్పై నిమిషాల్లో ఎనభై శాతం వరకు ఛార్జ్ అవుతుంది. సామ్‌సంగ్ యొక్క advance battery management system voltage మరియు ఉష్ణోగ్రతను ఆటోమేటిక్గా నియంత్రించి వేగవంతమైన, సురక్షితమైన ఛార్జింగ్ను నిర్ధారిస్తుంది. అదనంగా, రిమూవబుల్ బ్యాటరీ డిజైన్ ద్వారా వినియోగదారులు ఇంట్లో లేదా ఆఫీసులో సులభంగా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది నగరాల్లో రోజువారీ ప్రయాణాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ధర, వెర్షన్లు. సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభ ధర సుమారు ఒకటి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్ షోరూమ్ గా ఉండే అవకాశం ఉంది. ఇది భారతదేశం మరియు అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న హైఎండ్ ఈ బైక్లతో పోటీగా నిలుస్తుంది. ఈ సైకిల్ మూడు వేరియంట్లలో లభ్యం అవుతుంది: స్టాండర్డ్, ప్రో, అల్ట్రా. ప్రతి మోడల్కి వేర్వేరు బ్యాటరీ సామర్థ్యాలు మరియు పనితీరు స్థాయిలు ఉం.